లేట్ చేయకుండా మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. తమ్నైల్లో ఆల్రెడీ చూసేశారు ఎస్ఎస్సి జీడీకి సంబంధించినటువంటి ఫ్రీ ఆఫ్లైన్ కోచింగ్ అనేది. సో ఎలా, ఏంటి, ఎవరెవరికి ఎప్పుడు ఎలా మనం సెలెక్ట్ చేస్తాం అనేది ప్రతిదీ డీటెయిల్గా చెప్తాను. సో మీ వీడియోని ఫస్ట్గా మీరు టెన్త్ పాస్ అయిన మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి రీచ్ అయ్యే విధంగా షేర్ చేయండి. మీలో ఎవరైనా కానీ ఖచ్చితంగా వాళ్ళకి రీచ్ అయ్యే విధంగా షేర్ చేయడం ద్వారా మీరైతే వాళ్ళకైతే చాలా చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. వాళ్ళకి చాలా మందికి స్తోమత లేక కోచింగ్ సెంటర్కి వెళ్ళలేని వాళ్ళు ఉంటారు అండ్ చాలా పెద్ద మొత్తంలో అమౌంట్ కట్టలేని వాళ్ళు ఉంటారు. వాళ్ళందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి ఇన్ఫర్మేషన్. సో నెగ్లెక్ట్ చేయకండి. ఖచ్చితంగా మీరు చేసేటువంటి ప్రతిదీ ఒక రూపాయి సహాయం చేస్తున్నట్టే వాళ్ళకి రేపు ఒక రోజు వాళ్ళ భవిష్యత్తు కోసం మీరు మీకు తోచినంత జస్ట్ ఒక షేర్ చేయడం ద్వారా రేపు ఇప్పుడు నేను చెప్పే దాంట్లో సెలెక్ట్ కావచ్చు, జాబే రావచ్చు. ఓకేనా? సో ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ సంబంధించినటువంటి ఫ్రీ కోచింగ్ ఉంటుంది. టెన్త్ పాస్ అయితే చాలు, ఓకే, అవకాశాన్ని మిస్ అవ్వకూడదు అని చెప్పడం జరిగింది. సో అయితే మెయిన్ గా మ్యాటర్ చెప్పేస్తాను, తర్వాతకి మీకైతే ప్రతిదీ డీటెయిల్ గా చెప్తాను. మీరు తొందరపడకుండా నిదానంగా చూసి తెలుసుకోండి ప్రతి information. And S S C G D constable సంబంధించినటువంటి ఫ్రీ కోచింగ్ ఉంటుంది. ఓకే, అయితే ఈ ఫ్రీ కోచింగ్ కి ఒక ఆఫ్లైన్ ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేస్తాము. దీనికి రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి. ఆ రిజిస్ట్రేషన్ అనేది ఎలా చేసుకోవాలనేది నేనే చెప్తాను. అండ్ ఎగ్జామినేషన్ ఏ రోజు కండక్ట్ చేస్తాము అని అంటే August third date two thousand twenty five date న కండక్ట్ చేస్తాము. అండ్ ఎక్కడ ఉంటుంది ఎగ్జామ్ అంటే ఈఎఫ్జే కోచింగ్ సెంటర్ ఉంటుంది. ఎక్కడ ఉంది ఈఎఫ్జే కోచింగ్ సెంటర్ అంటే నల్గొండలోని బస్ స్టాండ్ కానీ రైల్వే స్టేషన్ కానీ దిగాక జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది. మీకు ఈఎఫ్జే కోచింగ్ సెంటర్ సెర్చ్ చేస్తే వెంటనే మీకు అయితే లొకేషన్ చూపిస్తుంది. ఓకే, సో మరి దీనికి సంబంధించినటువంటిది మీకు ఇంకొక డీటెయిల్స్ అయితే చెప్పాలి. అయితే ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేస్తున్నాం కదా, ఆ యొక్క ఎగ్జామినేషన్ అనేది ఎప్పుడు ఉంటుంది అనేది తెలుసుకున్నాం ఆగస్టు థర్డ్ డేట్న. అయితే ఎగ్జామ్ అనేది ఏ ప్యాటర్న్ లో పెడతారు? ఆఫ్లైన్ లో ఎగ్జామినేషన్ నిర్వహించడం జరుగుతుంది నల్గొండలోని ఈఎఫ్జే కోచింగ్ సెంటర్ లో. ఇక్కడ మనకు ఫైనల్ ఎగ్జామినేషన్ ఏ విధంగా ఉంటుందో యాజ్ it is గా అదే సిలబస్ అండ్ ప్యాటర్న్ లో మనకైతే కండక్ట్ చేయడం జరుగుతుంది. మరి ఇక్కడ నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంటుంది, జీరో పాయింట్ టూ ఫైవ్ అనేది ఉంటుంది. మరి ఎలా ఉంటుంది ఎగ్జామినేషన్ అంటే ఇక్కడ చూడండి, జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ వచ్చేసి మనకి ట్వంటీ క్వశ్చన్స్ వస్తాయి. అండ్ అదేవిధంగా general knowledge and general awareness వచ్చేసి ట్వంటీ క్వశ్చన్స్ వస్తాయి. అండ్ ఎలిమెంటరీ మ్యాథమెటిక్స్ వచ్చేసి ట్వంటీ క్వశ్చన్స్ వస్తాయి. English or Hindi, okay English అనేది వస్తుంది మనకు, హిందీ అనేది మనం ఇవ్వట్లేదు. ఇక్కడ ట్వంటీ క్వశ్చన్స్ వస్తాయి. ఇక్కడ సేమ్ టోటల్గా ఎయిటీ క్వశ్చన్స్ వస్తాయి, వన్ సిక్స్టీ మార్క్స్ ఉంటుంది, వన్ అవర్ టైం అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది క్లియర్ గా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఈ యొక్క కండక్ట్ చేసి ఈ యొక్క ప్యాటర్న్ వైజ్ గానీ మనకి మనకి ఈఎఫ్జే కోచింగ్ సెంటర్ లో కూడా ఇదే ప్యాటర్న్ లో ఎగ్జామినేషన్ అయితే నిర్వహిస్తున్నాము. Same zero point two five అనేది నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది, ఇది గమనించండి. జీరో పాయింట్ టూ ఫైవ్ అనేది నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది. అండ్ అదే విధంగా ఈ యొక్క zero point two five negative marking తో పాటు ఒక క్వశ్చన్ కరెక్ట్ అయిపోయిన వాళ్ళకి రెండు మార్కులు అయితే రావడం జరుగుతుంది. ఇది మనకు ఫైనల్ ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో. అండ్ అదే విధంగా ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ప్రతిదీ డీటెయిల్ గా చూడండి. అండ్ ఆగస్ట్ ఎప్పుడు ఉంటుంది ఎగ్జాము? ఆగస్టు థర్డ్ తేదీన మూడవ తారీఖు ఉదయం పదకొండున్నర నుండి పన్నెండున్నర వరకు మనకి యూఎఫ్జే కోచింగ్ సెంటర్లో దీనికి ఎగ్జామినేషన్ అనేది నిర్వహించడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. అయితే ఎప్పుడు ఉంటుంది దీని యొక్క రిజల్ట్ అనేది? ఆగస్ట్ ఫిఫ్త్ డేట్ రోజు సాయంత్రం ఆరు గంటలకు యూఎఫ్జే వాట్సాప్ ఛానల్లో, ఎవరైతే యూఎఫ్జే వాట్సాప్ ఛానల్లో ఇంకా జాయిన్ అవ్వలేదో జాయిన్ అవ్వండి, ఓకేనా? వాట్సాప్ ఛానల్లో నేను పోస్ట్ చేస్తాను రిజల్ట్. ఎవరైతే ఫస్ట్ వచ్చారు, సెకండ్ వచ్చారు, మీ మార్క్స్ ఎన్ని వచ్చాయి ప్రతిదీ అక్కడ ఉంటుంది. అండ్ ఇంకోటి గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క వాట్సాప్ ఛానల్ లింక్ నేను అండ్ డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. అండ్ ఇక్కడ అయితే రిజల్ట్ వచ్చింది. రిజల్ట్ వచ్చిన తర్వాత మరి ఫ్రీ కోచింగ్ అని చెప్పా, మరి ఎవరెవరికి ఫ్రీ కోచింగ్? ఓకే చూడండి, అందరికీ ఉపయోగపడే విధంగా, అందరికీ ప్రతి ఒక్కరు కూడా లాభపడే విధంగా మీరు ఎగ్జామినేషన్ అటెంప్ట్ చేస్తే ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ బెనిఫిట్ ఉంటుంది చూడండి. First and second first and సెకండ్లో టాప్ స్కోర్ ఎవరైతే వస్తారో వాళ్ళకి ఫ్రీ కోచింగ్ ఉంటుంది. ఫ్రీ కోచింగ్ అంటే మీకు ఎటువంటి మెటీరియల్స్ తీసుకోవాల్సిన అవసరం లేదు, ఎటువంటి కోచింగ్ ఫీజు కట్టాల్సిన అవసరం లేదు, ఎటువంటి మెడికల్ ఫీజు కట్టాల్సిన అవసరం లేదు, ఎటువంటి గ్రౌండ్ ఫీజు కట్టాల్సిన అవసరం లేదు. మీది మాకు ఒక Aadhaar card xerox, tenth boom xerox, pass photo తీసుకొని వస్తే సరిపోతుంది. ఎవరికి? ఫస్ట్ సెలెక్ట్ అయిన వన్ అండ్ టూ మెంబర్స్కి మీరు ఒక్క రూపాయి కూడా కట్టాల్సింది లేదు. హాస్టల్ అనేది మీ పర్సనల్, అది అది మనము కోచింగ్ సెంటర్లో ఇంక్లూడ్ చేయట్లేదు. మీరు హాస్టల్ మీరే పే చేసుకోవాలి, దానికి అడుగుతారు కాబట్టి అది చెప్పడం జరుగుతుంది. కోచింగ్ మాత్రమే free. And next third and fourth మెంబర్స్లో అంటే ఎవరైతే మేము పెట్టినటువంటి ఎగ్జామినేషన్లో థర్డ్ ఫోర్త్ మెంబర్స్ వస్తారు, ర్యాంక్లో వస్తారు, వాళ్ళకి ఇప్పుడున్నటువంటి ఫీజులో ఫిఫ్టీ పర్సెంటేజ్ డిస్కౌంట్ తోటి మీకు అయితే అడ్మిషన్ అయితే తీసుకోవడం జరుగుతుంది. ఓకే క్లియర్ కదా? ఎస్. అయితే నెక్స్ట్ అట్లీస్ట్ అట్లీస్ట్ కొద్దిగా మిస్ అయిపోయింది, అసలు ఏం చేయాలి టెన్షన్ ఎటు పోయింది, అసలు నేను అంత దూరం నుంచి కష్టపడి ఎగ్జామినేషన్కి వచ్చినందుకు గాను ఎగ్జామ్ అటెంప్ట్ ఎగ్జామ్ అటెంప్ట్ చేసిన వారికి ఫీజులో ట్వంటీ పర్సెంటేజ్ డిస్కౌంట్ అనేది ఉండడం జరుగుతుంది. ఎగ్జామ్ అటెంప్ట్ చేసిన వారికి ఫీజులో ట్వంటీ పర్సెంటేజ్ డిస్కౌంట్ అనేది ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. అయితే మరి ఎగ్జామినేషన్ రాసావు, టాప్లో వచ్చావు, నేను ఎప్పటి వరకు జాయిన్ అవ్వాలి? ఆగస్టు ఫిఫ్టీన్త్ డేట్ లోపు, ఆగస్టు ఫిఫ్టీన్త్ డేట్ లోపు జాయిన్ అయిన వారికి మాత్రమే ఈ యొక్క ట్వంటీ పర్సెంట్ అయినా ఫిఫ్టీ పర్సెంటేజ్ అయినా ఫస్ట్ అండ్ సెకండ్ అయినా ఇది మాత్రం కూడా యాక్సెప్ట్ అవుతుంది. ఆగస్టు ఫిఫ్టీన్త్ తర్వాత ఒక్కరోజు కూడా లేటుగా వచ్చినా కానీ మీకైతే ఛాన్స్ అయితే ఉండదు, అది గమనించాలి. ఆగస్ట్ ఫిఫ్టీన్త్ లోపు ఎవరైతే వస్తారో వాళ్ళకి మీకు సెకండ్ బ్యాచ్ గా కన్సిడర్ చేసి మీకు అడ్మిషన్ అయితే తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఆల్రెడీ జరుగుతున్నటువంటి బ్యాచ్ ఫస్ట్ బ్యాచ్, మరి ఫస్ట్ బ్యాచ్ లో ఫిఫ్టీ మెంబర్స్ పైగా ఉన్నారు. మరి సెకండ్ బ్యాచ్ ఇప్పుడు రన్ అవబోతుంది. దీనికి ఒక ఎగ్జామినేషన్ కండక్ట్ చేసి స్టూడెంట్స్ కి ఫేవరబుల్ గా ఉండేటట్టు చూసి మీకు అడ్మిషన్స్ అయితే తీసుకోవడం జరుగుతుంది. అయితే మరి ఈ ఎగ్జామినేషన్ అనేది మనం ఎలా రిజిస్టర్ చేసుకోవాలి, ఎగ్జామ్ అనేది ఎలా రిజిస్టర్ చేసుకోవాలి అని అంటే ఇక్కడ చూడండి, డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ మీరు యూఎఫ్జే యాప్ అనేది ప్లే స్టోర్ లేదా ఐఓఎస్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీరు ఇక్కడ యాప్ ఓపెన్ చేసిన తర్వాత SSC GD constable coaching అనేది ఇక్కడ కనిపిస్తుంది. ఇలా ఇలా కనిపించకపోతే ఇలా ఇక్కడ ఉన్నాయి కదా, ఇలా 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 అనండి, వచ్చేస్తుంది. లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, కామెంట్లో కూడా పిన్ చేస్తాను, నీట్గా వినండి. ఇక్కడ దీనిపైన క్లిక్ చేస్తాం. ఫస్ట్ స్టెప్ చేశాక ఈ విధంగా వస్తుందండి. ఎగ్జామినేషన్ ఫ్రీ కోచింగ్ ఉంటుంది, ఆఫ్లైన్ ఎగ్జామినేషన్ రిజిస్ట్రేషన్ ఉంటుంది, అండ్ ఎప్పుడు ఉంటుంది ఏంటి ఉంటుంది, వ్యాలిడిటీ టెన్ డేస్ ఉంటుంది. అండ్ ఇక్కడ చాలా మందికి ఒక డౌట్ ఉంటుంది, సార్ మరి మేము ఎగ్జామినేషన్ అనేది రాయాలంటే ఫస్ట్ మా దగ్గర సబ్జెక్ట్ ఉండాలి కదా, మరి మేము మాకు ఎలా తెలుస్తుంది సార్, మాకు సబ్జెక్ట్ అనేది ఎలా తెలుస్తుంది అంటే, నీకు ఒక ఫ్రీ కోచింగ్ అనేది నేనే ఇస్తాను నీకు, అంటే ఫ్రీ ఆన్లైన్ క్లాసెస్ నేనే ఇస్తా. ఎగ్జామ్ డేట్ వరకు ఆగస్టు థర్డ్ వరకు, ఆగస్టు థర్డ్ డేట్ వరకు నువ్వు యూఎఫ్జే యాప్లో ఫ్రీగా క్లాసెస్ వినొచ్చు. ఎలా అనేది కూడా నేను చెప్తా. ఆగస్టు థర్డ్ వరకు ఫ్రీగా ఆన్లైన్ క్లాసెస్ అనేది వినొచ్చు. ఫ్రీగా క్లాసెస్ మేమే ఇస్తాము, ఫ్రీగా ఎగ్జామినేషన్ కూడా మేమే రాపిస్తాము. నువ్వు అందులో టాప్గా వస్తే నీకు ఫ్రీ కోచింగ్ ఇస్తాము. ఓకే, అయితే ఈ టెన్ డేస్ వరకు, ఈ రోజు నుంచి టెన్ డేస్ వరకు కూడా మీకు ఫ్రీ క్లాసెస్ ఉంటాయి, ఫ్రీ ఆన్లైన్ క్లాసెస్ ఉంటాయి, గమనించండి. అయితే ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది ఏంటంటే ఇన్స్ట్రక్షన్స్ ఇక్కడ ఇచ్చినాం క్లియర్గా. ఓకే, అయిపోయింది. ఇది సెకండ్ స్టెప్. క్లిక్ చేయగానే దీనిపైన ఇక్కడికి వచ్చేసినాం. నెక్స్ట్ థర్డ్ స్టెప్ లో పే ఆన్లైన్ పైన క్లిక్ చేయండి. అక్కడ అప్లై కూపన్ ఉండదు, ఆప్షన్ అయినా క్లిక్ చేయకుండా పే ఆన్లైన్ పైన క్లిక్ చేయండి. పే ఆన్లైన్ పైన క్లిక్ చేయగానే వెంటనే ఈ విధంగా వస్తుంది నీకు. వెంటనే ఇక్కడ వస్తుంది ఫోన్ పేనా ఇంకేదో మోర్ ఆప్షన్స్ అని వస్తుంది. మోర్ ఆప్షన్స్ క్లిక్ చేయి, ఈ విధంగా వస్తుంది నీకు. ఏది కావాలంటే అది సెలెక్ట్ చేసుకో, ఫోన్ పేనా గూగుల్ పేనా, ఏదైతే నీ దాంట్లో ఏ ఫోన్లో అది ఉంటే అవన్నీ వస్తాయి. లేదా నెట్ బ్యాంకింగా లేకపోతే కార్డ్స్ ద్వారానా చేసుకోవచ్చు. నెక్స్ట్ లేదు నేను ఫోన్ పే పైన క్లిక్ చేశాను, గూగుల్ పే పైన క్లిక్ చేయగానే వెంటనే ఈ విధంగా వస్తుంది, ప్రాసెస్ పేమెంట్ అని చెప్పేసి ఈ విధంగా వస్తుంది. ఓకేనా? ఈ విధంగా రాగానే నెక్స్ట్ నీకు అది ఫోన్ పే ఏదైతే ఇదైతే సెలెక్ట్ చేసుకున్నామో ఇక్కడ ఈ విధంగా వస్తుంది, సిక్స్టీ వన్ రూపీస్కి వస్తుంది. నీకు ఇంకోటి విషయం ఏం చెప్పనా, ఆల్ ఇండియా లెవెల్లో ఉన్నటువంటి పదివేల ఎగ్జామినేషన్స్, లక్షకు పైగా క్వశ్చన్స్, ఫ్రీ క్వశ్చన్స్ అనేది మీరు ఇప్పుడు పర్చేజ్ చేసినప్పుడు ఏదైతే రిజిస్టర్ చేసుకుంటారు కదా, దీంతో పాటు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? ఈ రిజిస్ట్రేషన్ అనేది దేనికోసము, ఆఫ్లైన్లో ఎగ్జామినేషన్ రాయడం కోసము మనము రిజిస్ట్రేషన్ అనేది చేసుకుంటున్నాం. ఈ విధంగా చేసుకోగానే పేమెంట్ అనేది ఫోన్పే ద్వారా చేయగానే సక్సెస్ అయిపోతుంది. సక్సెస్ అయిపోగానే మరి కోర్స్ అనేది ఎలా చెక్ చేసుకోవాలి అంటే, మీరు యాప్ ఓపెన్ చేయగానే ఇక్కడ చూడండి అవర్ కోర్సెస్ అని ఉంటుంది. ఓకే, ఇక్కడ అవర్ కోర్సెస్ ఉంటుంది, ఇక్కడ my courses అని ఉంది. ఇక్కడ దీనిపైన క్లిక్ చేయాలి.
దీనిపైన క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా ఓపెన్ అయిపోతుంది. ఓకే, ఇక్కడ ఈ విధంగా ఓపెన్ అయిపోతుంది. ఓపెన్ కాగానే ఇక్కడ వ్యూ కోర్స్ పైన క్లిక్ చేయి. వ్యూ కోర్స్ పైన క్లిక్ చేయి. ఈ రోజు తీసుకున్న వాళ్ళకి ఇక్కడ థర్డ్ ఆగస్ట్ డేట్ ఉంటుంది, ఎక్స్పైరీ డేట్. ఓకే, ఆ రోజు వరకు ఎండ్ అయిపోతుందని. ఓకేనా? సో అయితే నెక్స్ట్ ఇక్కడ వచ్చేసిన తర్వాత ఇక్కడ లైవ్ పక్కన రికార్డెడ్ ఉంటుంది. రికార్డెడ్లో చెక్ చేసుకోవాలి మనకు demo videos, S S G D two thousand twenty four important topics and current affairs, S S G D thousand bits, S S G D all previous papers, arithmetic and అదేవిధంగా general India and reasoning, English and general awareness, general science and ఇక్కడ తర్వాత పాలిటీ, ఇవన్నీ చాలా ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే లాక్ ఓపెన్ చేస్తే వస్తాయి మీకు ఇక్కడ ఇవన్నీ కూడా, అంటే కోర్స్ ఓపెన్ చేస్తే వస్తాయి మీకు ఇవన్నీ కూడా. ఓకే, అయితే మరి ఈ యొక్క ఇందాక నేను చెప్పినటువంటి ఎగ్జామినేషన్ ఏదైతే మేము కండక్ట్ చేస్తున్నాం కదా, మరి ఇక ఎగ్జామినేషన్ అనేది రిజల్ట్ అనేది ఎప్పుడు వస్తుంది? ఇక్కడ ఫిఫ్త్ డేట్ సాయంత్రం వస్తుంది. మరి ఎగ్జామినేషన్ రాసిన తర్వాత పేపర్ ఎక్స్ప్లెనేషన్ ఏదైతే ఉందో, అంటే మీకు arithmetic, reasoning, general awareness, English ఇవన్నీ పెడతాం కదా, ఈ పేపర్ ఎక్స్ప్లెనేషన్ ఏదైతే ఉందో మేము అది ప్రతిదీ అర్థమెటిక్ అండ్ రీజనింగ్ అనేది చాలా మందికి కష్టంగా ఉంటుంది కాబట్టి, మరి జీకే కూడా ఇవి చాలా కష్టంగా ఉంటాయి కాబట్టి ఈ మూడు పేపర్లకు సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్ ఏదైతే ఉందో అది మేము యూట్యూబ్ ద్వారా అప్లోడ్ చేస్తాం. మీరు ఏదైతే మనము థర్డ్ ఆగస్టు రోజున కండక్ట్ చేసేటువంటి ఎగ్జామినేషన్కి మీరు ఖచ్చితంగా ఇప్పటి నుంచి హండ్రెడ్ పర్సెంట్ ఫోకస్ చేయండి, ఖచ్చితంగా మీరు గెటిన్ అవుతారు. అండ్ అదేవిధంగా మనము ఎవరైతే ఎగ్జామినేషన్ రాయాలడానికి రావాలనుకుంటున్నారో ముందుగానే యూఎఫ్జే యాప్ డౌన్లోడ్ చేసుకుని అక్కడ రిజిస్టర్ అయినట్లయితే మీరు ఖచ్చితంగా మాత్రం ఇక్కడ ఆన్లైన్ క్లాసెస్ వినొచ్చు ఫ్రీగా. ఈ ten days free online classes ten days వస్తుంది. జస్ట్ ఫిఫ్టీ రూపీస్ అనేది రిజిస్టర్ ఫీజ్, ఎందుకంటే అది జస్ట్ మీకు ఎగ్జామినేషన్ పేపర్స్ జిరాక్స్కే అది. ఓకే, అంతే ఉంటుంది అది. సో అండ్ ఇక్కడ మనకు ఫ్రీ కోచింగ్ ఇస్తున్నాము, ఆన్లైన్ కోచింగ్, ఫ్రీగా ఎగ్జామినేషన్ రాసుకోవచ్చు. జస్ట్ ఇక్కడ మీరు ఒకసారి గమనించండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. అండ్ దీంట్లో మీకు మేజర్గా వచ్చే డౌట్స్ అనేది ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుందంటే ఆగస్టు థర్డ్కు ఉంటుంది. ఎప్పుడు మళ్ళీ మనకు మార్నింగ్ లెవెన్ థర్టీ నుంచి ట్వెల్వ్ థర్టీ మధ్యలోనే ఉంటుంది. ఆ తర్వాత ఒక్క నిమిషం లేట్ అయినా మేము ఇక్కడ ఎలో చేయము. లెవెన్ థర్టీ నుంచి ట్వెల్వ్ థర్టీ వరకు మధ్యలో మాత్రమే ఉంటుంది, తర్వాత లేదు. ఇక్కడ నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది. ఎగ్జామ్ డేట్ థర్డ్ డేట్కు ఉంటుంది కాబట్టి ఫిఫ్త్ డేట్ రోజు ఈవినింగ్ సిక్స్కి మీకు రిజల్ట్ అనేది వస్తుంది. అండ్ రిజల్ట్ అనేది వచ్చిన తర్వాత నెక్స్ట్ మీకు ఏదైతే సెలెక్ట్ అయిపోయిన మెంబర్స్ ఉంటారో, సెలెక్ట్ అయిపోయిన మెంబర్స్ ఎవరైతే చెప్తామో వాళ్ళకి రిజల్ట్ చూసుకున్న తర్వాత ఫిఫ్టీన్త్ ఆగస్టు లోపే రావాలి. అండ్ సెలెక్ట్ అయిపోయిన వాళ్ళు ఒకసారి మాకు కాంటాక్ట్ అయితే అవ్వాల్సి ఉంటుంది. మేము కూడా సెలెక్ట్ అయిన మెంబర్స్కి ఒక ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ వాళ్ళకి మేము ఇన్ఫార్మ్ చేస్తాము. అండ్ ఇక్కడ నెక్స్ట్ ఎవరైతే సెలెక్ట్ అయిపోయిన తర్వాత ఫిఫ్టీన్త్ లోపు వస్తారో, వచ్చిన వాళ్ళకి మెడికల్ చెకప్ చేసి అడ్మిషన్ అయితే తీసుకుంటాము. ఇప్పుడు సెకండ్ బ్యాచ్ అనేది మనకి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ లోపు అయితే అడ్మిషన్స్ అయితే అవుతున్నాయి. ఎవరైనా రావాలనుకుంటే మాత్రం ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ వచ్చి ఖచ్చితంగా ఎగ్జామ్ అయితే అటెంప్ట్ చేయండి. రిజిస్టర్ చేసుకున్న తర్వాత రిజిస్టర్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఛాన్స్ ఉంటుంది, ఎందుకంటే ఎంతమంది రిజిస్టర్ చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే పేపర్ ప్రింట్ అవుతుంది. అదొకసారి గమనించండి.
సో ఇది విషయం అన్నట్టు. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ సెకండ్ వచ్చిన వాళ్ళకి ఫ్రీ కోచింగ్ ఉంటుంది, థర్డ్ ఫోర్త్ వచ్చిన వాళ్ళకి fifty percentage discount, exam attempt చేస్తే ట్వంటీ పర్సెంటేజ్ డిస్కౌంట్. ఓకే, ఇది ఒకసారి క్లియర్ కట్గా కదా. సో ఎస్ఎస్సి జీడీ అండ్ ఈఎఫ్జేలో ఎందుకు కోచింగ్ తీసుకోవాలి మరి? ఓకే, ఎందుకు ఈఎఫ్జేలోనో కోచింగ్ తీసుకోవాలి అని అంటే నేను క్లియర్గా ధైర్యంగా హండ్రెడ్ పర్సెంట్ చెప్తాము. ఎందుకంటే మా దగ్గర ప్రతిరోజు గ్రౌండ్ ఉంటుంది, ప్రతిరోజు క్లాసెస్ ఉంటాయి, ప్రతిరోజు స్టడీ అవర్స్ ఉంటాయి, ప్రతిరోజు ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తాము. ఒక ప్రిపరేషన్కి ఒక ఆస్పిరెంట్కి ఏదైతే కావాలో దానిని రెసిడెన్షియల్ బ్యాచ్ ద్వారా మీరు అనుకున్నటువంటి లక్ష్యాన్ని మా యొక్క లక్ష్యంగా మేము దాన్ని ముందుకు తీసుకెళ్ళి హండ్రెడ్ పర్సెంట్ మీ విజయంలో తోడుగా నిలుస్తున్నాం, నిలిచాము, ఇప్పటి వరకు నిలుస్తాం కూడా. ఖచ్చితంగా ఒక సోల్జర్స్ని ఈఎఫ్జే నుంచి రెడీ చేయాలనేది మా యొక్క ఉద్దేశం. అండ్ ఇక్కడ గమనించండి, ఎందుకు అనంటే ఆన్లైన్ మరియు ఆఫ్లైన్ విభాగంలో ఐదు వేలకు పైగా ఉద్యోగాలు సాధించినటువంటి అనుభవం గల ఫ్యాకల్టీ తోటి మీకైతే క్లాసెస్ ఉంటాయి. పోటీ పరీక్షల ప్రామాణిక మెటీరియల్ మరియు క్లాస్ రూమ్ నోట్స్తో నాణ్యతమైనటువంటి శిక్షణ అందిస్తుంది కేవలం ఒక ఈఎఫ్జేని. ప్రతిరోజు డైలీ టెస్టులు మరి అదేవిధంగా మాక్ టెస్టులు నిర్వహిస్తుంది ఒక ఈఎఫ్జేని. నాన్ మ్యాథ్స్ విద్యార్థులపై ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ, లిమిటెడ్ మెంబర్స్ మాత్రమే తీసుకునేటువంటిది. ఒక రెసిడెన్షియల్ బ్యాచ్ లో ఎయిటీ నుంచి హండ్రెడ్ వరకు మెంబర్స్ వరకు మాత్రమే ఉంటారు. డైలీ ఎక్స్ సర్వీస్ మెన్ ఆధ్వర్యంలో గ్రౌండ్ శిక్షణ ఉంటుంది, ఫ్యాకల్టీ ఆధ్వర్యంలో స్టడీ అవర్స్ ఉంటాయి అండ్ హై వెయిటేజ్ సబ్జెక్టులపై స్పెషల్ క్లాసెస్ నిర్వహించబడును. ఓకే, ఒక ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ఏదైతే కావాలో వాటన్నిటిలను కూడా మనమైతే ఫోకస్ చేసి అయితే తీసుకోవడం జరుగుతుంది అన్నట్టు. అండ్ గతంలో వచ్చినటువంటి ఈఎఫ్జే రిజల్ట్ మీకు చెప్తుంది ఈఎఫ్జేని ఎందుకు చూస్ చేసుకోవాలో. రెండు వేల ఇరవై నాలుగు ఎస్ఎస్సి జీడీ ఫలితాలలో ఉద్యోగాలు సాధించినటువంటి యూఎఫ్జే విద్యార్థులు వీళ్ళే. సో మీరు హార్డ్ వర్క్ చేస్తే వీళ్ళ ప్లేస్ లో మీరు కూడా ఉండొచ్చు, వీళ్ళ ప్లేస్ లో మీరు జాబ్ గెటిన్ కావాలి అని అంటే ఈఎఫ్జేలో ఆనిముత్యంలో మీరు కూడా రావాలి అని అంటే ఇప్పటి నుంచి హార్డ్ వర్క్ చేయాలి. నువ్వు ఎప్పుడైతే రైట్ ప్లేస్ ని రైట్ ప్లాట్ఫామ్ ని చూజ్ చేసుకుంటావో నీ టైం వేస్ట్ అవ్వకుండా హండ్రెడ్ పర్సెంట్ నువ్వు అనుకున్నటువంటి టైంకి నీ గోల్ని రీచ్ అవుతావు. అది మనం కావాల్సినటువంటిది. తక్కువ టైంలో ఇప్పుడు ఉన్నటువంటి టైంలో మనకు కావాల్సింది ఒక ఫైనాన్షియల్ గా సపోర్ట్ ఉండాలి, మన ఫ్యామిలీకి మన సపోర్ట్ కావాలి అనుకున్నప్పుడు మనము రంగంలోకి దిగాల్సిందే. అది ఇంకా ఆలస్యం చేస్తే కుదరదు. నువ్వు ఒక ఉద్యోగం కావాలి అని అంటే ఏం చేయాలా? కష్టపడాలా. అది ఎప్పటి నుంచి ఇప్పటి నుంచి అయితేనే మనము హార్డ్ వర్క్ చేస్తేనే సక్సెస్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. అన్ని విధాలుగా ఈఎఫ్జే అనేది సపోర్ట్ చేస్తుంది. U F J coaching centre online classes కావచ్చు, ఆఫ్లైన్ కోచింగ్ అయినా ఎనీథింగ్ ఏదైనా కానీ అన్ని విధాలుగా మీ వెంట ఉంటుంది. హార్డ్ వర్క్ చేయండి, ఖచ్చితంగా మా నుంచి సపోర్ట్ ఇస్తాము. అండ్ మళ్ళీ చెప్తున్నాను, ఈఎఫ్జే యాప్లో ఫ్రీగా క్లాసెస్ ఇచ్చి మరి మీకు ట్రైనింగ్ ఇచ్చి మరి ఎగ్జామ్ పెడుతున్నాను. నార్మల్గా ఎవరు పడితే వస్తారు, టాప్లో ఉన్న వాళ్ళని తీసుకుంటాం అన్నట్లే. మీకు ఫ్రీగా ట్రైనింగ్ ఇస్తున్నా నేనే ఆన్లైన్ క్లాసెస్ ద్వారా. వచ్చేప్పుడు ఎగ్జామ్ రాయంటున్నా నేను. ఎవ్వరు ఏరియా అవకాశం డైరెక్ట్ ఎగ్జామ్ పెట్టుతారు, టాప్లో వచ్చిన వాళ్ళని తీసుకుంటారు. అప్పుడేముంది, సబ్జెక్ట్ ఉన్నవాడికి వస్తాయి. కానీ నేను ఇక్కడ నిన్ను ట్రైన్ చేసి తీసుకుంటున్నా. ఎనీవే ఇప్పటివరకు ఎవరైతే ఇక్కడ వరకు వీడియో చూస్తారో వాళ్ళందరికీ కూడా మీకు నేర్చుకోవాలనే తపన ఉంది, యాప్ డౌన్లోడ్ చేసుకొని రిజిస్టర్ అవ్వండి. ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయండి. Thank you friends, thank for watching, all the best. ఖచ్చితంగా అందరికీ కూడా మంచిగా ఎగ్జామ్ రాయాలి, అందరు కూడా మంచిగా ఎగ్జామినేషన్ రాయాలి, మంచి స్కోర్ రావాలి. నాకు టాప్లో వచ్చినా కానీ మంచి స్కోర్ అనిపిస్తే నా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటే మీకైతే అమేజింగ్గా మీకు ఇంకా మిగతా వాళ్ళకి ఫీజులో కూడా మంచి స్కోర్ తగ్గించడానికి అయితే ప్రయత్నం చేస్తాను. ఓకేనా? So anyway thank you friends, thank for watching, all the best అందరికీ, ఆల్ the best and జై హింద్.